లో ఏజెంట్ గా నేను కూర్చున్నాను సార్ అంటే నేను చిన్నప్పటి నుంచి నా బాల్యం నుంచి వాళ్ళని నేను దగ్గర వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి అంటే పిన్నెల్లి సోదరులు పిన్నిల్లి రామకృష్ణారెడ్డి గారు అలాగే వెంకటరామరెడ్డి వీళ్ళిద్దరిని నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ భావజాలం వాళ్ళ వ్యక్తిత్వాన్ని చూశాను అయితే నా నాకు వాళ్ళ వ్యక్తిత్వం మీద ఇష్టం లేక వాళ్ళ వ్యక్తిత్వం నచ్చక టీడీపీకి నేను అభిమానిగా మారానండి సో టీడీపీలో నేను చాలా ఇష్టంగా బాబు గారంటే ఇష్టం నాకు బ్రహ్మానందరెడ్డి గారు అంటే ఇష్టం బాగా అందుకని నేను ఏజెంట్ కూడా మించున్నాను నీకు ఎంత ధైర్యం రా మమ్మల్ని ఎదిరించి ఏజెంట్ కూర్చొని అంత ఇదే అని చెప్పేసి ప్రజాస్వామ్యంలో నేను నా అంటే నాకు ఇష్టం వచ్చినటువంటి అంబేద్కర్ గారు రచించినటువంటి ఆ రాజ్యాంగం ఆ మహానుభావుడు కల్పించిన స్వేచ్ఛ నేను వినియోగించుకుంటుంటే తొమ్మిదిగా నా మీదకి వచ్చి డైరెక్ట్ గా పిన్ని వెంకటరావు ఎందుకంటే ఇంకా భయపడాల్సిన అవసరం లేదు అలాగే చంపేస్తా ఉన్నారు రిజల్ట్ తర్వాత చంపేస్తా ఉన్నారు ఇప్పుడు కూడా వేటాడుతా ఉన్నారు సరే నాకు ఏది జరిగినా మెయిన్ గా పిన్నెలి వెంకటరామరెడ్డి నెంబర్ వన్ అండి వాళ్ళ తర్వాత వాళ్ళ అన్న ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఇక భయపడాల్సిన పని లేదు మాచాలకు స్వేచ్ఛ వస్తుందని నేను కూడా కూర్చున్నాను ఎందుకంటే ఈ అరాచకాన్ని భరించలేక కూర్చుంటే డైరెక్ట్ గా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అతనికి ఒక అనుచరుడు ఉన్నాడు వాడు బీస్ట్ లాగా దేశిరెడ్డి నాసరెడ్డి అనేవాడు గంభీరంగా ఉంటాడు వాడిద్దరు వచ్చేసి నాకు వార్నింగ్ ఇస్తారు అరే నిన్ను ఈ రోజు సాయంత్రం ఐదు గంటలు అయిపోస్తాం నేను చంపేస్తాం మేము నీకెంత ధైర్యంరా ధైర్యం రా నీకు కాసేపు అని చెప్పేసి బెదిరించారు నేను భయపడలేదండి సార్ నేను కూర్చున్నాను ఏదైతే అదేందని చెప్పేసి వీడు భయపడలేదని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఓటేయడానికి నా భార్య పిల్లలు సిద్ధంగా ఉన్న క్రమంలో ఇంటికి వెళ్ళి నా భార్యని కొట్టి నా పిల్లల్ని దారుణంగా చెత్త కొట్టి వంద మంది రౌ వంద మంది రౌడీలు మెయిన్గా మూడు వందల మంది కిరాయి రౌడీలు అనుకున్నారు వచ్చి డైరెక్ట్ గా నా పెద్ద బాబు అండి నా బాబు కూడా గ్రాడ్యుయేషన్ అయిపోయింది డిగ్రీ చదువుకున్నాడు వాడికి ఏం తెలియదు నేను చాలా విలువలతో వాళ్ళకి పెంచాను నా బిడ్డలలో ఎంతో అల్లరి ముద్దుగా పెంచుకున్నానండి నా బాబు అదే టైంలో ఫోన్ వస్తే ఇతను వచ్చాడంట మా ఇంటికి అటాక్ చేయడానికి అతను అనుచరులతోటి పిల్లలు వెంకటరామరెడ్డి అండి డైరెక్ట్ గా వచ్చి అతను వచ్చి అరే ఎంత బలుపురా మీ నాన్నకి నువ్వేనా రా వాడి కొడుకు అని చెప్పి చెప్పారు అవునండి నేను మాట్లాడుతుంటే వాడికి ఫోన్ వస్తే మా అబ్బాయికి ఫోన్ తీస్తా ఉంటే పొత్తి కొడుకు మీద ఫాస్ట్ గా తన్నాడు పిల్లలు వెంకటరామరెడ్డి నా బాబు కింద పడిపోయాడండి తన్నిన తర్వాత మా చిన్న బాబు ఏ అని చెప్పి లన్నన్ కొడుతుంటే నా చిన్న ఒకటి రెండో కొడుకు వస్తే నువ్వు ఎమ్మెల్యే తమ్ముడిని ఏ అని చెప్పి వాళ్ళని చిత్త వందల మంది వెంటాడారండి నా పెద్ద కొడుకు పారిపోయాడు చిన్న కొడుకుని అందరు కొడతా ఉంటే అంతే కుప్పకొలిపోయాడు నా భార్య నా పిల్లలను కొడుతున్నారు ఏంటండి అని చెప్పేసి ఏడుస్తూ అడ్డు వస్తే ఆమెను కొట్టారు గొంతు దగ్గర గాయాలు కూడా ఉన్నాయి ఈ రకంగా అసలు ఇంత ఏంటో అది ఏం గ్రామమో దేశంలోనే అలాంటి గ్రామం పుట్టడం నేను దురష్టకరంగా చాలా దౌర్భాగ్యంగా ఫీల్ అయ్యాను ఎందుకంటే నా ఊరంటే నాకు చాలా ఇష్టం అసలు వీళ్ళే అన్నదమ్మలండి ఆ పోలీసులు ఏంటి ఆ పీఓ కానీ ప్రిసైడింగ్ అధికారి కానీ మొత్తం అంత భయంతో వణిగిపోతున్నారు అక్కడ అసలు ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అండి నా కళ్ళల్లో నేను చావు నోట్లోకి వెళ్ళొచ్చాను సార్ ఇంకా అప్పుడు నేను నన్ను చంపేయడానికి సిద్ధంగా ఉంటే మారణాయుధాలతో పక్కన ఆ పోలింగ్ బూత్ పక్కన మారణాయుధాలు పెట్రోల్ బాంబులు తర్వాత బరీసలు గండర గొడ్డలు అన్ని పెట్టుకుని నన్ను చంపడానికి నాకు ప్లాన్ చేసుకుని ఉంటే నేను సిచ్యువేషన్ అర్థం చేసుకొని అక్కడ డీఎస్పీ గారు కనపడ్డాడు ట్రైనీ డిఎస్పీ జగదీష్ గారిని ఆయన సిచువేషన్ వివరించాను సార్ నేను ఎవరిని సార్ ఇట్లా మనం చంపేస్తున్నారండి వీలైతే ప్లీజ్ సేవ్ మీ అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేశారు రిక్వెస్ట్ చేస్తే ఆయన కూడా పాపం వాళ్ళకి భయపడుతూ నా దగ్గరకు వచ్చి ఆయన నా మాటలు వింటా ఉంటే పిన్నిలు వెంకటరామరావు డైరెక్ట్ గా మంది బార్బాలతో వచ్చి మళ్ళా అక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి వచ్చి మళ్ళా వాడిని నాకు సరెండర్ చేయి విడిచిపెట్టని చెప్పంటే ఇది కరెక్ట్ కాదండి అని డిఎస్పీ మాట్లాడాడు అయినా సరే డిఎస్పి లాగి పక్కన పెట్టేసి నన్ను చంపాలని ప్లాన్ చేస్తే అప్పుడు సెంట్రల్ పోలీసులు కూడా మానవతా దృక్పథం తోటి సారు క్రిటికల్ ఉందని చెప్పేసి డిఎస్పీ గారితో డిస్కస్ చేశారు హిందీలో తర్వాత ఆయన ఒట్టిపల్ అనే గ్రామం నుంచి ఒక ఏడుగురు సెంట్రల్ ఫోర్స్ తెప్పించారండి తెప్పించి నన్ను సేవ్ చేసినందుకు దాని మీద కూడా ఫైర్ అయ్యాడు కింద వెంకటరామిరెడ్డి వాడిని సేవ్ చేస్తామని చెప్పేసి అయితే ఆయన సేవ్ చేసి కేవలం సేమ్ బుద్ధ వెంకన్న గారిని గతంలో దురకా కిషోర్ అనే వ్యక్తి దాటి నుంచి ఎలా సేవ్ చేశారు డీఎస్పీ ట్రైనింగ్ డీఎస్పీ జగదీష్ గారు అని చెప్పేసి నన్ను ఆయన వెహికల్ ఎక్కించుకొని చాలా స్పీడ్ తోటి నన్ను సేవ్ చేసి వెలుదుర్తి పోలీస్ స్టేషన్ లో వెళ్ళిపెట్టాడండి లేకపోతే నేను చనిపోయాన్ని నా భార్య బిడ్డల్ని పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత చంపాలని స్కెచ్ చేశారండి ఆల్రెడీ స్కెచ్ చేస్తే వాళ్ళు అక్కడ ఉన్న క్రమంలో నేను కొంచెం వాళ్ళ గైడెన్స్ ఇచ్చేసి డీఎస్పీ గారు అండర్లోకి వచ్చిన తర్వాత నేను ఫోన్ బయట నుంచి తెప్పించుకొని నా ఫోన్ డీఎస్పీ గారికి చెప్పాను నా భార్య బిడ్డలు చంపేస్తారంటే ఆయన కూడా పట్టేసి పట్టి పట్టించుకోలేదండి ఆయన చేతులు ఎత్తేసారు వాళ్ళందరూ కూడా ఎస్పీ గారికి ఫోన్ చేశాను స్పెషల్ ఫోర్స్ ఫోన్ చేశాను ఎవ్వరు కూడా చేస్తాం చూస్తాం జేసీ గారు కూడా చేశాను వాళ్ళు కూడా నిశ్చస్థులైపోయి మొత్తం కూడా సైలెంట్ ఉండిపోయారు ఇప్పుడు ఈ మాటలు కూడా చెప్పొద్దు అని నా భార్య బిడ్డలు ఏడ్చారు ఇవాళ చంపేస్తారండి మీరు ఎదిరించొద్దు కంప్లైంట్ ఇవ్వొద్దు మాట్లాడొద్దు అన్నా కానీ ఇక లేదు ఎలాగో నన్ను చంపేస్తారు సార్ నేను నాకేమైనా చనిపోతే కేవలం పిన్ని వెంకట్రామరెడ్డి మీడియా ద్వారానే చెప్తున్నా సార్ అతనే కారణం ఇంకా అక్కడి నుంచి ఇంకెవరు లేరు పిన్ని వెంకట్రామరెడ్డి వాళ్ళన్నా కన్నగుంటలో ఏజెంట్ గా నేను కూర్చున్నాను సార్ అంటే నేను చిన్నప్పటి నుంచి నా బాల్యం నుంచి వాళ్ళని నేను దగ్గరని చూసా వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి అంటే పిన్నెల్లి సోదరులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అలాగే వెంకటరామరెడ్డి రెడ్డి వీళ్ళిద్దరిని నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ భావజాలం వాళ్ళ వ్యక్తిత్వాన్ని చూశాను అయితే నాకు వాళ్ళ వ్యక్తిత్వం మీద ఇష్టం లేక వాళ్ళ వ్యక్తిత్వం నచ్చక టీడీపీకి నేను అభిమానిగా మారానండి సో టీడీపీలో నేను చాలా ఇష్టంగా బాబు గారంటే ఇష్టం నాకు బ్రహ్మానంద రెడ్డి గారు అంటే ఇష్టం బాగా అందుకని నేను ఏజెంట్ కూడా మించున్నాను నీకెంత ధైర్యం రా మమ్మల్ని ఎదిరించి ఏజెంట్ అంత ఇదే అని చెప్పేసి ప్రజాస్వామ్యంలో నేను నా అంటే నాకు ఇష్టం వచ్చినటువంటి అంబేద్కర్ గారు రచించినటువంటి ఆ రాజ్యాంగం ఆ మహానుభావుడు కల్పించిన స్వేచ్ఛ నేను వినియోగించుకుంటుంటే తొమ్మిదిగా నా మీదకి వచ్చి డైరెక్ట్ గా పిన్నెలు రెడ్డి అండి ఎందుకంటే ఇంకా భయపడాల్సిన అవసరం లేదు అలాగే చంపేస్తా ఉన్నారు రిజల్ట్ తర్వాత చంపేస్తా ఉన్నారు ఇప్పుడు కూడా వేటాడుతూ ఉన్నారు సరే నాకు ఏది జరిగినా మెయిన్ గా వెంకటరావు రెడ్డి నంబర్ వన్ అండి వాళ్ళ తర్వాత వాళ్ళన్న ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఇక భయపడాల్సిన పని లేదు మార్చలకు స్వేచ్ఛ వస్తుందని నేను కూడా కూర్చున్నాను ఎందుకంటే ఈ అరాచకాన్ని భరించలేక కూర్చుంటే డైరెక్ట్ గా ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి అతనికి ఒక అనుచరుడు ఉన్నాడు వాడు బీస్ట్ లాగా దేశరెడ్డి నాసరెడ్డి అనేవాడు గంభీరంగా ఉంటాడు వాడిద్దరు వచ్చేసి నాకు వార్నింగ్ ఇస్తారు అరే నిన్ను రోజు సాయంత్రం ఐదు గంటలు అయిపోస్తాం నేను చంపేస్తాం మేము నీకు ఎంత ధైర్యంరా నీకు కాసేపు అని చెప్పేసి బెదిరించారు నేను భయపడలేరండి సార్ నేను కూర్చున్నాను ఏదైతే అదేందని చెప్పేసి వీడి భయపడలేదని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఓటేయడానికి నా భార్య పిల్లలు సిద్ధంగా ఉన్న క్రమంలో ఇంటికి వెళ్ళి నా భార్యని కొట్టి నా పిల్లల్ని దారుణంగా చెత కొట్టి వంద మంది రౌ వంద మంది రౌడీలు మెయిన్ గా మూడు వందల మంది కిరాయి రౌడీ అనుకున్నారు వచ్చి డైరెక్ట్ గా నా పెద్ద బాబు అండి నా బాబు కూడా గ్రాడ్యుయేషన్ అయిపోయింది డిగ్రీ చదువుకున్నాడు వాడికి ఏం తెలియదు నేను చాలా విలువలతో వాళ్ళకి పెంచాను నా బిడ్డలు ఎంతో అల్లరి ముద్దుగా పెంచుకున్నానండి నా బాబు అదే టైంలో ఫోన్ వస్తే ఇతను వచ్చాడంట మా ఇంటికి అటాక్ చేయడానికి అతను అనుచరులతో పిల్లలు వెంకటరామరెడ్డి అండి డైరెక్ట్ గా వచ్చి అతను వచ్చి అరే ఎంత బలుపురా మీ నాన్నకి నువ్వేనా రాడు కొడుకు అని చెప్పి చెప్తారు అవునండి నేను మాట్లాడుతుంటే వాడికి ఫోన్ వస్తే మా అబ్బాయికి ఫోన్ తీస్తా ఉంటే పొత్తి కొడుకు మీద ఫాస్ట్ గా తన్నాడు పిల్లలు వెంకటరామరెడ్డి నా బాబు కింద పడిపోయాడండి తన్నిన తర్వాత మా చిన్న బాబు ఏ అని చెప్పి వాళ్ళని కొడుతుంటే నా చిన్న రెండో కొడుకు వస్తే నువ్వు ఎమ్మెల్యే తమ్ముడిని ఏ అంటావారు అని చెప్పి వాళ్ళని చిత్తగొట్టారండి వందల మంది వెంటాడారండి నా పెద్ద కొడుకు పారిపోయాడు చిన్న కొడుకుని అందరు కొడతా ఉంటే అంతే కుప్పకొలిపోయాడు నా భార్య నా పిల్లలను కొడుతున్నారు ఏంటండి అని చెప్పేసి ఏడుస్తూ అడ్డు వస్తే ఆమెను కొట్టారు గొంతు దగ్గర గాయాలు కూడా ఉన్నాయి ఈ రకంగా అతను ఇంత అరాచకం ఏంటో అది ఏం గ్రామమో దేశంలోనే అలాంటి గ్రామంలో పుట్టడం నేను దురష్టకరంగా చాలా దౌర్భాగ్యంగా ఫీల్ అయ్యాను ఎందుకంటే నా ఊరంటే నాకు చాలా ఇష్టం అసలు వీళ్ళే అన్నదమ్మలండి ఆ పోలీసులు ఏంటి ఆ పీఓ కానీ ప్రిసైడింగ్ అధికారి కానీ మొత్తం అంత భయంతో ఉణిగిపోతున్నారు అక్కడ అసలు ఎంత భయంకరమైన సిచువేషన్ నా కళ్ళల్లో నేను చావు వెళ్ళొచ్చాను సార్ ఇంకా అప్పుడు నేను నన్ను చంపేయడానికి సిద్ధంగా ఉంటే మారణాయుధాలతో పక్కన ఆ పోలింగ్ బూత్ పక్కన మారణాయుధాలు పెట్రోల్ బాంబులు తర్వాత పరిసలు గండరగోడ్డలు అన్ని పెట్టుకుని నన్ను చంపడానికి నాకు ప్లాన్ చేసుకుని ఉంటే నేను సిచువేషన్ అర్థం చేసుకొని అక్కడ డీఎస్పీ గారు కనపడ్డాడు ట్రైని డీఎస్పీ జగదీష్ గారిని ఆయన సిచువేషన్ వివరించాను సార్ నేను ఎవరిని సార్ ఇట్లా నన్ను చంపేస్తున్నారండి వీలైతే ప్లీజ్ సేవ్ మీ అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేశారు రిక్వెస్ట్ చేస్తే ఆయన కూడా పాపం వాళ్ళకి భయపడుతూ నా దగ్గరకు వచ్చి ఆయన నా మాటలు వింటా ఉంటే పిన్నెల వెంకటరామరావు డైరెక్ట్ గా మంది బార్బాలతో వచ్చి మళ్ళా అక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి వచ్చి మళ్ళా వాడిని నాకు సరెండర్ చేసి విడిచిపెట్టని చెప్పంటే ఇది కరెక్ట్ కాదండి అని డీఎస్పీ మాట్లాడాడు అయినా సరే డీఎస్పీ లాగి పక్కన పెట్టేసి నన్ను చంపాలని ప్లాన్ చేస్తే అప్పుడు సెంట్రల్ పోలీసులు కూడా మానవతా దృక్పథంతో సారు క్రిటికల్గా ఉందని చెప్పేసి డిఎస్పీ గారితో డిస్కస్ చేశారు హిందీలో తర్వాత ఆయన ఒట్టిపాల్ అనే గ్రామం నుంచి ఒక ఏడుగురు సెంట్రల్ ఫోర్స్ తెచ్చి తెప్పించారండి తెప్పించి నన్ను సేవ్ చేసినందుకు ఆయన మీద కూడా ఫైర్ అయ్యాడు పిన్నుల వెంకటరామరెడ్డి వాడిని సేవ్ చేస్తామని చెప్పేసి అయితే ఆయన సేవ్ చేసి కేవలం సేమ్ బుద్ధ వెంకన్న గారిని గతంలో తురకా కిషోర్ అనే వ్యక్తి దాటి నుంచి ఎలా సేవ్ చేశారో డీఎస్పీ ట్రైనింగ్ డిఎస్పీ జగదీష్ గారు అని చెప్పేసి నన్ను ఆయన వెహికల్ ఎక్కించుకొని చాలా స్పీడ్ తోటి నన్ను సేవ్ చేసి వెల్లుత్తి పోలీస్ స్టేషన్ లో వెళ్ళిపెట్టాడండి లేకపోతే నేను చనిపోయేవాన్ని నా భార్య బిడ్డలని పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత చంపాలని స్కెచ్ చేశారండి ఆల్రెడీ స్కెచ్ చేస్తే వాళ్ళు అక్కడున్న క్రమంలో నేను కొంచెం వాళ్ళ గైడెన్స్ ఇచ్చేసి డీఎస్పీ గారు అండర్లోకి వచ్చిన తర్వాత నేను ఫోన్ బయట నుంచి తెప్పించుకొని నా ఫోన్ డీఎస్పీ గారికి చెప్పాను నా భార్య బిడ్డలు చంపేస్తారంటే ఆయన కూడా పట్టేసి పట్టి పట్టించుకోలేదండి ఆయన చేతులు ఎత్తేసారు వాళ్ళందరూ కూడా ఎస్పీ గారికి ఫోన్ చేశాను స్పెషల్ ఫోర్స్ ఫోన్ చేశాను ఎవ్వరు కూడా చేస్తాం చూస్తాం జేసీ గారికి కూడా చేశాను వాళ్ళు కూడా నిశ్చస్టులు అయిపోయి మొత్తం కూడా సైలెంట్ ఉండిపోయారు ఇప్పుడు ఈ మాటలు కూడా చెప్పొద్దు నా భార్య బిడ్డలు ఏడ్చారు ఇవాళ చంపేస్తారండి మీరు ఎదిరించొద్దు కంప్లైంట్ ఇవ్వొద్దు మాట్లాడొద్దు అన్నా కానీ ఇక లేదు ఎలాగో నన్ను చంపేస్తారు సార్ నేను నాకేమైనా చనిపోతే కేవలం పిన్నెల్లి వెంకట్రామరెడ్డి మీడియా ద్వారానే చెప్తున్నా సార్ అతనే కారణం ఇంకా నుంచి ఇంక ఎవరు లేరు రెడ్డి వెంకట్రామరెడ్డి వాళ్ళన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి